మనం షో చూస్తున్నాం అవుతుంది. ఈరోజు ప్రత్యక్షంగా మన గ్రామానికి రప్పించి మరి తన యొక్క కళామ తన టాలెంట్ ని మన ముందు ప్రదర్శించడానికి సిద్ధంగా ఉన్నారు. మరి నాకు కూడా ఇదే ఫస్ట్ టైం ఇలాగా కలుసుకోవడం అనేది. మరి రమణ గారి తాలూకా ఒక చిన్న చరిత్ర ఉందండి. చాలా మారుమూల గ్రామంలో పుట్టి, అతి పేద కుటుంబంలో పుట్టి, చాలా కష్టాలను ఎదుర్కొని, తన చదువు కూడా ఆపేసి, పదో క్లాసులు ఆపేసి, ఆవులు కాసుకొని, అలాగే చిన్న చిన్న పనులు చేసుకొని, ఈరోజు ప్రపంచ దేశాలు మొత్తం మీద తన యొక్క షోస్ ని ప్ర- ప్రదర్శించి యావత్ తెలుగు ప్రజానికానికి గుండెల్లో రమణ అనే వ్యక్తి నిలిచిపోవడం అనేది గర్వకారణమండి. అలాంటి రమణ మన ఉత్తరాంధ్రకి చెందినటువంటి వ్యక్తి కావడం మన అదృష్టం. మరి ఇందాకే నేను తెలుసుకున్నా అతని గురించి. రియల్ గా నాకు చాలా ఒక రకమైనటువంటి చాలా బాధ అనిపించింది. ఆ సమయం ఇప్పుడు లేదు. మరి ఒకవేళ ఏమైనా వినాలనుకుంటే రమణ గారి.